ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అనమాట, కారానికి సరిపడా. ఇంతకీ నేను రెసిపీ చెప్పలేదు కదా, gongura pachadi అండి. ఇలా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అండి. మన ఇంటి చుట్టూ ఉన్న కరివేపాకు మనం ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి, మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి కరివేపాకు మాత్రం దండిగా వేయండి. చూడండి, ఎండుమిర్చి అనేది ఇలా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయినట్లని పక్కకు తీసేస్తాను. ఇప్పుడు అదే పెనం ఉంచేయాలి. అందులో ఏమేయాలో నెక్స్ట్ చెప్తాను. చేయండి. నువ్వులు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మాత్రం గోంగూరని వాటర్ వేసి ఉడికించక్కర్లేదండి. నేను కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను. ఆయిల్ అనేది తర్వాత యాడ్ చేస్తాను అనమాట. గిన్నె మాడిపోతుంది అనేసి ఈ ఆకుకూర అనేది యాడ్ చేసేసాను. కడిగి శుభ్రంగా పెట్టుకున్న ఈ గోంగూరని యాడ్ చేసేసి ఒక అర స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేస్తే చక్కగా ఫ్రై అయిపోతుందండి. నేను ఇక్కడ వాటర్లో ఉడకపెట్టట్లేదు. pachadi టేస్ట్గా ఉండాలంటే మాత్రం వాటర్లో ఉడకబెట్టక్కర్లేదండి. ఇలా ఫ్రై చేసేయాలి. చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఉడికిపోయింది అనమాట. ఇంకా సరిపోతుందండి, కట్టేస్తున్నాను. ఇంతకీ ఒక రోలు ఈ రోకలే పట్టుకుని ఉన్నాను ఏంటనుకుంటున్నారా, రోటి పచ్చడి చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, చక్కగా చల్లారిపోయాయి. వీటిని ముందు వేసేసుకుని కొడేసుకోవడమే. ఇంతకీ ఇలా ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ నలిగిన తర్వాత నువ్వులు వేయాలన్నమాట. ఇంకా నలగకుండానే వేసేస్తున్నాను అనుకుంటున్నారా, నువ్వులు కూడా వేసాక బాగా నలుగుతుంది. కొంచెం కొంచెం వేసి అప్పుడు నువ్వులు కూడా ఇలా కొడేయాలన్నమాట, నలుగుపోతుంది. ఇందులో వాటర్ గట్ట వేయకూడదండి, వేసుకుంటే పలసగా అయిపోతుంది. ఇలా వాటర్ లేకుండా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు gongura యాడ్ చేసేసుకోవాలి. gongura కూడా కొంచెం కొంచెమే వేసుకోవాలండి. ఒకసారి వేసేసుకుంటే చిన్నది కదా రోలు, రుబ్బు రోట్లో రుబ్బుకున్న బాగుంటుందండి. రుబ్బు ఇదంతా నలిగిపోయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. చూడండి, ఇలాగా నలుగుతున్నప్పుడు ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసేయాలి. కొంచెం ఉంచుకుంటానన్నాను కదా, ఇదనమాట. ఉప్పు ఎక్కువ తినడం మంచిది కదా కదా. చూడండి, pachadi అయితే రెడీ అయిపోయింది.
pachadi అయితే అయిపోయిందండి. ఇప్పుడు తీసేసి చిన్న తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. తీసేస్తాను పక్కకి. చక్కగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, కొన్ని మినపప్పు మాట, టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసేస్తాను.